Welcome to BNR Properties. Present మనకు 15 లక్షలకే ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో మంచి డెవలప్ అయిన లొకేషన్లో ఉంటుంది. ఒక చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుందండి ఇల్లు ఇది. సో మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉన్నది. సో నియర్ బై కాలనీ కూడా మంచి కాలనీలో ఉంటుందండి. ఆల్రెడీ సీసీ రోడ్ వచ్చింది, డ్రైనేజ్ వచ్చింది, వాటర్ కనెక్షన్ వచ్చిందండి. 15 లక్షలు మాత్రమే చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారండి. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది మెయిన్ డోరు. సో ఇక్కడ వచ్చేసి ఒక బెడ్రూమ్ ఇచ్చారండి. సో మనకు ఇక్కడ వచ్చేసి కిచెన్ ఇచ్చారండి. కిచెన్ కూడా మంచిగా స్పేసెస్గానే ఉన్నది. సో ఇక్కడ ఫ్రిడ్జ్ ఇచ్చారు, అలాగే ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకున్నారండి. సో మనకు బ్యాక్ సైడ్ కూడా ఒక వాష్ ఏరియా ఉంటుంది, అలాగే ఇక్కడ సంప్ ఉంటుందండి. సో ఇది ఖాళీ ఓపెన్ ప్లేస్ అండి ఇది. సో మనకు ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. టోటల్గా ఇది వచ్చేసి 15 లక్షలు చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉన్నది. బోడుప్పల్ మెయిన్ రోడ్కు చాలా దగ్గరలో ఉంటుంది. సో అలాగే మనకు ఇల్లు దగ్గర నుండి స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, కాలేజెస్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. కాలనీ కూడా మంచి పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుందండి. సో రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి ఇది. సో 15 లక్షలు చెప్తున్నారు. 30 గజాలలో కన్స్ట్రక్షన్ చేస్తుర్రు. సో మనకు ఇల్లు పక్కన టెంపుల్ ఉంటుందండి. ఇది ఎల్లమ్మ టెంపుల్ అండి. సో ఈ ఇల్లు పక్కనే ఉంటుంది. సో అందుకోసం వీళ్ళు రేటు కూడా చాలా తక్కువ ధరకే ఇస్తున్నారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.